రాళ్ళు దొరికినట్లున్నాయి. మా మా ఊరు అన్నయ్యది వచ్చినాడు, ఆటో తోలుకుంటున్నాడు. ఏమంటే దొరికితే కొంచెం ఫ్రీ అయిదామని వచ్చినాడు. అదృష్టం కలిసి వచ్చి దొరికితే కన్నా దేవుని కోరుకుంటున్నా.
నేను నన్ను కొడుతున్నాను.
వజ్రాలు ఎత్తుకులాడుకునే చాలా జనం వస్తారు. వజ్రం దొరకాలంటే టైం పడుతుంది, ఒక పదిహేను పదిహేను. ఎందుకంటే వజ్రము మెరుపుల ద్వారా ప్రాణం తీసుకుంటుంది, అంటే రాయి కాదు. కానీ దానికి కొన్నేళ్ళు పడుతుంది, మనం వెతికితే దొరుకుతుంది, లేదంటే దొరకదు. వచ్చినవాడు ప్రతి ఒక్కడు వజ్రం వజ్రం అంటాడు, కానీ ఆ వజ్రం ఎట్లా ఉంటుందో కూడా అవగాహన ఉండదు వీళ్ళకి. దాంట్లో ఒకటన్నా ఉంటుంది, నువ్వు ఏ దాంట్లో కన్నా ఏరుకోవే.
ఏరుకోవాలి.
ఏ ఊరు?
మాది అనంతపురం.
అనంతపురమా? బాగుండే ఇప్పుడు అదే చూపి ఒకరు ఇట్లా
పెద్దవేరినాడు అన్ని.
పెద్ద వేరు నేను బాగానే ఉన్నాయి. వజ్రాలు ఏరుకుని మార్నింగే వచ్చారు. వజ్రం వచ్చినారు కదా. మా చిన్న తల్లి మందు చల్లుతుంది తినికా ఎత్తంటే. వజ్రాలు ఏరుకునే ఎంతమంది వచ్చినారు చూడండి. మేము ఈడే పుట్టి ఈడే పెరిగితే మనకే దొరక వజ్రము, ఎక్కడి నుంచో వస్తారు కొంచెం. అదృష్టము తలుపు ఏదో విధంగా తడుతుంది. వజ్రమే లేలే, ఇంకా ఆటో కూడా తిప్పుకోవద్దు, తిప్పుకో కదా దొరికితే.
ఇది నా ఫోటో.
వజ్రాలు కాదు నా వాటి, నేను వజ్రాలు కాదు,
ఇవే. ఇది ఒకటి.
అది కూడా కాదు.
ఇది ఎట్లా కనిపిస్తుంది దాంట్లో?
వజ్రాలు ఏరుకుండేకి వచ్చినారు కానీ ఇవన్నీ వజ్రాలు ఏం కాదన్నా. ఏ ఊరు?
అనంతపురం.
అనంతపురా?
పెట్టు వాట్సాప్.
నీది?
వాట్సాప్ పెట్టు.
ఇవన్నీ కాదక్క,
కదా.
దొరుకుతాయిలే డైలీ. ఎన్నాళ్ళు రాబట్టి మీరు?
వారం అవుతుందన్న.
వారమే.
నిన్న శుక్రవారం నుండి వస్తాను.
వారం అయితే అందా?
వారం నుంచి వస్తున్నారు, పనికి పోకుండా.
ఇంకే వాన వస్తే పని ఉండదు అక్కు.
కంటిన్యూ వస్తున్నారా? దొరుకుతాయిలేండి రాండి. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుండి వచ్చిన వాళ్ళకే దొరకలేదు. ఎన్నాళ్ళ వెంట వస్తా అంటేనే పది పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుండి తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇది కూడా కాదమ్మా, ఇది అంతా బాగుంటుంది అట్లా. వజ్రం అంటే నీకు అంత ఫుల్. మేడం వజ్రాలు దొరికినాయంటే వచ్చినారు పాపం ధర్మాన్ అంటే ఏదో ఒకటి సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నా.